మీకు ఒక ఉదాహరణ చెప్తా అంటే నా స్వవిషయం చెప్పుకుంటున్నాను కాదు నన్ను క్షమించండి నేను మా అమ్మాయి ఈ ఛానల్లో పూజలు అవన్నీ చేస్తూ ఉంటుంది మా అబ్బాయి చేస్తూ ఉంటాడు చూశారు కదా నేను వాళ్ళకి ఎప్పుడు కూర్చోబెట్టి పూజ చేయడం నేర్పించలే నమ్మండి నన్ను నేను ఎప్పుడూ నేర్పించలే వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఇదే నా ఫామ్లా మా అమ్మాయి చిన్నప్పుడు మూడో నెలప్పుడు మా ఆవిడ తీసుకొచ్చింది తీసుకొచ్చాక తను పని చేసుకుంటూ ఉంటే పక్కనే పరుపు వేసి నేను పూజ చేస్తుంటే అక్కడ పడుకోబెట్టేది ఒక ఆరు నెలలు వచ్చాక నా ఒళ్ళో పడుకునేది మా అమ్మాయి పూజలా వింటూ నిద్రపోయేది సంవత్సరాన్నర అయ్యేసరికి నేను దేవుడి విగ్రహాలు కడుగుతూ ఉంటే నేను కూడా కడుగుతాను తీసుకుడగడం వల్ల పెట్టి వచ్చేస్తుంది అంతే ఇప్పుడు మా అమ్మాయిని ఎవరైనా నాస్తికులు కాలేజీలో మార్చమనండి తాత్కాలికంగా దానికి నిజంగానే లోనైంది అనుకోండి మళ్ళీ ఆ భగవత్ శక్తితో పాతలోకి వచ్చేస్తుంది ఆ భగవంతుడి వల్ల అలాంటివి ఏమీ జరగలేదు అదృష్టం అది ఆ ఫౌండేషన్ గట్టిగా వేస్తే కనుక మీరు దానిపైన ఎవడైనా ఒక పేక మేడ కట్టినా సరే అది కూలిపోయి తర్వాత మనం దేవాలయం కట్టుకోవచ్చు అది చెయ్యండి పిల్లలకి మనవులకి మీరందరూ పూజలు చేస్తారు కదా మీ మనవలు ఉంటే పక్కన కూర్చోబెట్టుకుని పూజ చేసేటప్పుడు చక్కగా వాళ్ళు ఉన్నవండి ఇంకా నాస్తికులు అనేవాళ్ళు తయారవ్వాలి ఇది అమ్మవారు చెప్పిన మూడవది నాలుగవది అమ్మవారు చెప్పింది అందరూ గోపూజ తప్పకుండా చెయ్యండి ఐదవది ఆర్యవైశ్యులు ఇంట్లో పుట్టిన వాళ్ళు పొరపాటును కూడా మాంసాహారం తినకండి ఇది అందరికీ కాదు మాంసాహారం అనేది కొన్ని వర్ణాలకి మాత్రమే తినకూడదు మిగతా వాళ్ళందరూ తింటే అది వాళ్ళ వర్ణాన్ని బట్టి ఉంటుంది కొన్ని వర్ణాల వాళ్ళు తినకూడదు అందులో ముఖ్యంగా ఆర్యవైశ్యులు అమ్మవారు దీని గురించి పురాణంలో ఎంత చెప్పారో నా రక్షణ కిందకి రావాలి అంటే జీవహింస చేయకూడదు ఈ కాలం ఫ్యాషన్ అయిపోయింది నా ఫ్రెండ్ తింటూ ఉంటే నేను కూడా తింటాను పక్కన ఎందుకు తినకూడదు గుర్తుపెట్టుకోండి అమ్మవారి గొడుగు కింద ఉండదలుచుకుంటే కనుక కొన్ని నియమాల్ని పాటించాలి ఇవన్నీ సజావుగా పాటిస్తే ఆ జీవితం హాయిగా వెళ్తుంది అందులో ఇది ఒక నియమం ఈ వర్ణానికి సంబంధించిన నియమం ఇది అందరికీ కాదు కానీ ఈ వర్ణానికి